నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామంలోని కనకదుర్గమ్మ ఆలయంలో దేవి శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభించారు. దేవి శరన్నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామంలోని శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. మట్టా శ్రీరాములు రత్తమ్మ పుణ్య దంపతుల కుమారుడు విజయ్ కుమార్ నిర్మించిన కనకదుర్గమ్మ ఆలయం పదవ వార్షికోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. మొదటి రోజు అమ్మవారికి మట్టా రత్నబబులు, మట్టా మేఘన, మట్టా ప్రత్యూష చీర, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. నిర్వాహకులు మట్ట వరప్రసాద్, మట్టా రత్నబాబులు, రవికుమార్ గ్రామస్తుల సహకారంతో గత పది సంవత్సరాల నుండి కనకదుర్గమ్మ అమ్మవారి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా అక్టోబర్ ఒకటవ తేదీన ఐదు వేల మంది భక్తులకు అన్నదానం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
గంధధూపోయం ప్రతిగుష్యతాం గంధధూపోయం ప్రతిగుష్యతాం ధూపమాఘ్రాపయామి. సింహస్తాశ్రీకామదక్షే శంఖం చక్రం ధనుః శరాంజనేత్రే త్రివిష్ణుపద అముక్తాంగనారగంగరాత్కార్యరణురా దుర్గా దుర్గార్యర్ణో శ్రీ దుర్గాంబికాదేవతాయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణరత్నకల్పమహాసనం సమర్పయామి, శివసాధనార్థం అక్షతాం సమర్పయామి, పాదారంధయోః పాద్యం సమర్పయామి, హస్తారంధయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదకేన స్నానం. ఓం ఆపోష్టమే భోస్థానముఖ్యేనామహేనాయ చక్షురే వ్యోమస్యుతమోర్వ తస్య భావేతేన సుధుర్మాస్నానిమావో యస్య క్షయాయుమద ఆపో జనయధావినః. ఓం సంయో రావణీమహే గాతం విఘ్నాయ గాతం విఘ్నవరే దైవీ స్వస్తరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాల్విషం జిన్నాస్తుద్యుపదీ సింధిస్త్రే. ఓం శాంతి శాంతి.